Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 27వ వచనము. నా ఆత్మను మీ అందు ఉంచి నా కట్టడలను అనుసరించువారుగాను నా విధులను గైకొను వారుగాను మిమ్మను చేసెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు. మనము విశ్వాసులుగా ఈ లోకంలో చలమణి అవుతున్నప్పటికీ దేవుని ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన నియమాలను అనుసరించుట ఎంతో కష్టము కాదంటారా? అయితే ఆయన ఆజ్ఞలు అనుసరించినచో ఎన్నో గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు మనకు ఆయన అనుగ్రహిస్తాడని దేవుని వాక్యంలో వాగ్దానాలు మనము గమనించవచ్చు. యోహాను సువార్త 14వ అధ్యాయము 21వ వచనంలో గమనిస్తే దేవుని ఆజ్ఞలు గైకొనుట అంటే ఆయనను ప్రేమించుటయే. మరి ఆయనను ఏ రీతిగా మనం ప్రేమించగలము? ఏ రీతిగా ఆయన ఆజ్ఞలు గైకొనగలము? ఇది మన సొంత ప్రయత్నాలతో మనం చేయగలమా? అసాధ్యము. శరీరానుసారంగా మనము దేవుణ్ణి ప్రేమించలేము. మన యొక్క పట్టుదలతో లేక మన సొంత ప్రయత్నాలతో మనము ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు గైకొనుట అసాధ్యము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే దేవుడిచ్చిన గొప్ప వరము పరిశుద్ధాత్మ. అందుకే యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనంలో మనం గమనిస్తే దేవుడు మన హృదయంలో ఉండి మనల్ని ఆయన స్వాధీనంలో ఉంచుకొని ఆయన ఆత్మ ద్వారా మనము ఆయనకు లోబడుటకు ఆయన కృప అనుగ్రహిస్తాడు. అందుకని నా ఆత్మను మీ అందు ఉంచి మిమ్మను నడిపించదను. ప్రియనేస్తమా, ఈరోజు దేవుడు రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి ఇచ్చిన గొప్ప వరము పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్ముడు మీలో ఉండి మిమ్మను నడిపించుటకు, ఆయనను ప్రేమించుటకు, ఆయన ఆజ్ఞలను గైకొనుటకు, ఆయన చిత్తము నెరవేర్చుటకు సహాయం చేస్తాడు. మరి యేసయ్య స్వరూపంలోనికి మార్చుటకు దినదినము పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఆ గొప్ప పని జరిగిస్తుండగా రండి కలిసి మనం ఈ వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. మీ ఆత్మను మా యందు ఉంచి మీ కట్టడలను అనుసరించుటకు, మీ విధులను కైకొనుటకు అయ్యా మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభువా దీవించండి. మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. ఆత్మ అభిషేకంతో ప్రభువా మీరు నింపి బలపరిచి మిమ్మల్ని ప్రేమించుటకు, మీ ఆజ్ఞలు గైకొనుటకు, మీ యొక్క కట్టడలు, మీ యొక్క విధులను గైకొని వారుగా అయ్యా మమ్మను మీరు రూపాంతరం చేయమని వేడుకొంచున్నాం. దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత నీ బిడ్డలందరికీ వారి కుటుంబాలకు మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. హాస్పిటల్లో ఉన్నవారిని, ఆపరేషన్లో జరుగుతున్న వారిని, ఐసీయూలో ఉన్నవారిని, వెంటిలేటర్స్ పై ఉన్నవారిని, మరి రోగశయ్య మీద ఉండి అలమటిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం ప్రభా. ప్రతి అవసరత అక్కర మీరు తీర్చి ఆరోగ్యము, స్వస్థత, విడుదల, రక్షణ నీ బిడ్డలకు అనుగ్రహించమని, ఈరోజు బర్త్డేస్, యానివర్సరీస్ జరుపుకుంటున్న వారందరినీ దీవించి నూతన సంవత్సరం అనే దయాకిరీటము బహుమానంగా దయచేస్తున్నారు. మీకు ఎంతో వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం.